ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 అక్టోబర్ 25 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి ఆరోగ్య, ఆర్థిక మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. గ్రహచలనం అనుకూలంగా ఉండడంతో అనారోగ్య సమస్యల నుండి కోలుకునే అవకాశం ఉంది. ఇది ఆటల పోటీలో పాల్గొనడానికి శక్తిని అందిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది, కానీ అనవసర ఖర్చుల్ని నియంత్రించాలి. మీ తెలివితేటలు, హాస్య చతురత చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటాయి. ప్రతిరోజు కొత్త ప్రేమల్లో పడే స్వభావాన్ని మార్చుకోవడం అవసరం. లేకపోతే మనసు అస్థిరంగా మారుతుంది. జీవితాన్ని ఆనందంగా ఉంచుకోవాలంటే స్నేహితులతో సమయాన్ని గడపడం ఉత్తమం. ఎందుకంటే కష్టకాలంలో నిజమైన స్నేహితులే మద్దతునిస్తారు. కుటుంబ కారణాల వల్ల వైవాహిక జీవితంలో కొంత ఉద్రిక్తత ఉన్నా మీరు ఇద్దరూ తెలివిగా మాట్లాడి సమస్యల్ని పరిష్కరిస్తారు. తమ్ముడితో బయటికి వెళ్లి సంతోషంగా గడపడం కుటుంబ బంధాన్ని మరింత బలపరుస్తుంది. వినాయకుడికి దుర్వగడ్డ సమర్పించడం మీ ప్రేమ జీవితంలో శుభ ఫలితాల్ని తీసుకువస్తుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.